క్వశ్చన్ టీవీ ప్రేక్షకులకు అందరికీ శివరాత్రి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేను సిద్ధులూరు గోవర్ధన్ రెడ్డి, హైకోర్టు న్యాయవాది. ఈ మారుమూల గ్రామమైనటువంటి సిద్ధులూరు, ఇక్కడ ఒక రైతు కుటుంబంలో రామలింగారెడ్డి సుగుణమ్మ దంపతులకు సుపుత్రునిగా నేను జన్మించి, ఆ తదనంతరం నేను ఈ గ్రామంలో పుట్టి పెరిగి నా గ్రామానికి ఎంతో సేవ చేయాలన్న తపనతో నేను పుట్టినప్పటి నుంచి నా లోపల ఒక ఆకాంక్ష ఉండేది. కానీ ఉద్యోగరీత్యా నేను దేశ సైనిక విభాగంలో కూడా ఒక సైనికునిగా పనిచేయాల్సినటువంటి అవకాశం నాకు దక్కింది ఈ పెద్దల ఆశీర్వాదంతో. ఆ తర్వాత రిటైర్మెంట్ తీసుకొని ఇంకా గ్రామానికే నేను సేవలు అందించాలన్న తపన నాలో మరీ ఎక్కువగా పెరిగింది. దానిలో భాగంగా నేను సైనిక విభాగం నుంచి విరమణ అయిన తర్వాత మా గ్రామంలో నేను చదివినటువంటి పాఠశాలలో ఒక 2 లక్షల రూపాయల విలువైనటువంటి సామాగ్రిని నేను అక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది పిల్లల కోసమే. ఆ తర్వాత పిల్లలకు చదువులో కూడా ఏ విధంగా చదవాలి, వాళ్ళు కూడా మాలాగా చదివి పైకి వచ్చి బయటి ప్రపంచంలో వాళ్ళు కూడా పోటీ ప్రపంచంతో పోటీ పడాలి నా గ్రామస్తుల పిల్లలు అని చెప్పేసి నేను వాళ్ళకి కూడా సలహాలు ఇవ్వడం జరిగింది. వాళ్ళు మమ్మల్ని ఆదర్శవంతంగా తీసుకొని భవిష్యత్తులో వాళ్ళు కూడా మాలాగా ఎదిగి మన గ్రామానికి ఎలా మనం సేవలు చేసుకోవాలి, మన జీవితాన్ని ఎలా మంచి మార్గంలో మలుపు తిప్పుకోవాలన్న ఆలోచన వాళ్ళు కలగాలి అని చెప్పేసి మేము వాళ్ళకు ఆదర్శంగా ఉండాలని ఎన్నో ఇక్కడ కార్యక్రమాలని నేను చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే నేను విలేజ్లో పురాతనమైనటువంటి దేవాలయాలు అవి మళ్ళీ వాటిని వ్యవస్థీకరించి వాటిలో ఇక్కడ సోమేశ్వర ఆలయమే కానీ, ఆంజనేయ ఆలయమే కానీ, లేదా అమ్మవార్ల దేవాలయాలే కానీ, కులాలకు మతాలకు అతీతంగా ఒక ఆషుర్ ఖాన్ అని చెప్పేసి మస్జిదే కానీ, ఇట్లాంటివన్నీ నేను నా స్వతహాగా మంచి జరగాలి, గ్రామానికి మంచి జరగాలి, అందరిలో ఒక మంచి స్నేహభావం ఉండాలి, అందరూ కూడా భక్తి మార్గం వైపు నడవాలి అన్న ఉద్దేశంతో ఇవన్నీ నేను కార్యక్రమాలు చేపట్టాను. అందులో అన్ని విధాల గ్రామస్తులు కూడా పెద్ద మనస్సుతో నాకు సహకరించి అన్ని విధాల వాళ్ళు నన్ను తోడుగా ఉంచుకొని నాతో పాటు తోడుగా ఉండి నాకు సహకరించి అన్ని విధాల ఈ కార్యక్రమాలలో విజయవంతమయ్యేలా నాకు వాళ్ళు సహకరించినందుకు నేను జీవితాంతం వాళ్ళకు రుణపడి ఉంటాను. ఈరోజు మా చిన్నతనంలో ఇంచుమించుగా మా తాతలు ముత్తాతలు కూడా చేయలేనటువంటి కార్యక్రమాలు మేము ఈరోజు చేపట్టాము. నా చేతుల మీదుగా ఈ దేవాలయాలు జరగడం, ఆ తర్వాత మా గ్రామంలో చరిత్రలో ఎప్పుడు కూడా దైవ కళ్యాణాలు అంటూ జరగలేదు, యజ్ఞాలు అంటూ జరగలేదు, హోమాలు అంటూ జరగలేదు. అలాంటివన్నీ కూడా నేను ఇక్కడ ప్రారంభం చేసి ఈరోజు గ్రామంలో గత 10 సంవత్సరాల నుంచి శివపార్వతుల కళ్యాణమే కానీ, సీతారాముల కళ్యాణమే కానీ, లేదా ఇక్కడ మన కులాలకు మతాలకు అతీతంగా జరిగేటటువంటి మన పీర్ల పండుగనే కానీ, ఇంకా ఇతరత్ర రంజాన్ పండుగలే కానీ, ప్రతి దాంట్లో కూడా నేను పాల్గొని అందరినీ ఏకం చేసి అందరితో పాటు మనము ముందుకు వెళ్తున్నటువంటి ఈ సందర్భంలో ఈరోజు చాలా ఘనంగా అనిపిస్తుంది. అంతేకాదు, ఇప్పుడు నూతన యువత ఏదైతుందో వాళ్ళు కూడా మమ్మల్ని ఆదర్శంగా తీసుకొని పోటీగా వాళ్ళు ముందుకు వచ్చి వాళ్ళు కూడా ప్రతి విషయంలో కూడా మేము చేస్తాము ఈ కార్యక్రమం, మేము చేయలేమా అన్న ఒక పోటీతత్వంతో పైకి ఎదుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. కాబట్టి ఇక్కడ నుంచి కూడా ఇక ముందు కూడా గ్రామస్తులు సహకరించిన మేరకు వాళ్ళు సహకరిస్తే తప్పకుండా ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అవన్నీ మనం చేయాలి అని అంటే గ్రామస్తులు తప్పకుండా మంచిని గుర్తించాలి, మంచి వాళ్ళని ఆదరించాలి, పని చేసేవాడిని ఎప్పుడూ వానికి తోడుగా ఉండాలి. ఆ విధంగా మా గ్రామస్తులు ఇప్పుడు కోరుకుంటున్నారు. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్తులో మా గ్రామంలో ఒక మంచి మార్పు అనేది గ్రామస్తులు చూస్తారు, వాళ్ళ కళ నెరవేరుతుంది అని చెప్పేసి నేను మనసారా కోరుకుంటున్నాను. ఆ శివపార్వతులను కూడా శివరాత్రి సందర్భంగా నేను ప్రార్థిస్తున్నాను, మా గ్రామానికి మంచి జరగాలి, అందరి మనసులో మంచి మనస్తత్వాన్ని పెంపొందించాలి అని చెప్పి ఆ భగవంతుని నేను కోరుకుంటున్నాను. అంతేగాక ఇక ఈ సందర్భం నాకు ఈ క్వశ్చన్ టీవీ వాళ్ళు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ ప్రేక్షకులందరూ చూస్తున్న వాళ్ళందరికీ కూడా నేను మనస్పూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇట్లాంటి అవకాశాలు ఇంకా మిగతా నా గ్రామస్తులు కూడా పొందాలి, వాళ్ళు కూడా ఇట్లా ముందుకు రావాలి, వాళ్ళకి ఇట్లాంటి అవకాశం దొరకాలి, వాళ్ళు కూడా ఒక నాయకులు, మా ఊరు నుంచి మంచి నాయకులు కావాలి, మంచి విద్యావంతులు కావాలి, మంచి వేదవంతులు కావాలని చెప్పేసి నా మనసార కోరిక. అందులో ఆ విధంగానే మళ్ళీ నేను ఈ మధ్యన మహాకుంభమేళాలో నేను దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత నేను ప్రయాగ నుంచి కుంభమేళా జలము కూడా తీసుకొని, త్రివేణి సంగమం జలము కూడా తీసుకొని వచ్చాను. ఆ ఫలితం ఏదైతే నేను పొందానో నేనే పొందడం కాకుండా నా గ్రామస్తులు కూడా అందరూ పొందాలి అని చెప్పేసి నా గ్రామస్తులు అందరికీ కూడా నేను ఆ జలాన్ని పంచుకోవడం జరిగింది. అందరూ కూడా చాలా ఆనందించారు. అది కూడా ఈ మహాపర్వదినం రోజే, శివరాత్రి రోజు ఆ మహాకుంభమేళకు 144 సంవత్సరాల తర్వాత ఒక్కసారి వచ్చేటటువంటి ఈ ఈ జలము, ఈ కార్యక్రమము ఏదైతుందో మా గ్రామస్తులందరికీ కూడా అది అదృష్టంగా నేను భావిస్తున్నాను. పోలేని వాళ్ళు ఇక్కడే ఉండి వాళ్ళు కూడా జలాన్ని పొందారు అని అంటే ఎన్నో జన్మల సుకృతం అని నేను ఆశిస్తున్నాను. కాబట్టి ఇది వాళ్ళ చేసుకున్న పుణ్యఫలమే, వాళ్ళ ఆశీర్వాదము, మా తల్లిదండ్రుల అనుగ్రహము, ఆ దైవకృప ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతాయి. ఇలాగే మునుముందు కూడా కొనసాగించాలని నా మనసులో ఉంది. గ్రామస్తులు దీనికి సహకరిస్తారు అని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
రాజకీయాల్లో మీరు అడుగుపెట్టాలనుకుంటున్నా?
రాజకీయాల్లో నేను తప్పకుండా అడుగు పెట్టాలని ఉంది. కానీ రాజకీయాల్లో నేను అడుగు పెట్టిన తర్వాత కూడా రాజకీయం అని అంటే మనము ఇతరులకు ఒక రాజు ఏ విధంగా అయితే ఆదర్శంగా ఉంటాడో, మనము కూడా ఒక రాజు తన ప్రజల గురించి ఏ విధంగా అయితే నా పిల్లలు అన్న భావనతో పనిచేస్తాడో ఆ విధంగా పనిచేయాలన్న ఉద్దేశంతో నేను రాజకీయాల్లో అడుగు వేయాలని నేను అనుకుంటున్నాను. లేకపోతే చిల్లర రాజకీయాలతో అస్సలు మనకు ఇంట్రెస్ట్ లేదు. మంచి చేస్తే మంచి రాజకీయం చేయాలి, 10 మందికి నేను ఆదర్శంగా ఉండాలి, అదే నా కోరిక. అవకాశం ఇస్తే తప్పకుండా నేను నా గ్రామానికి ఎంతైనా సేవ చేస్తాను రాజకీయంగా.
ఇప్పుడున్న రాజకీయ నాయకులు చేసిన అభివృద్ధికి మీరు చేసే అభివృద్ధికి ఏమైనా తేడా చూపిస్తారా?
తప్పకుండా ఇప్పుడున్న రాజకీయ నాయకులు చేసేది ఏంది అనేది స్వార్థంతో కూడుకున్న రాజకీయం ఉంటుంది. వాళ్ళు సమాజం గురించి ఆలోచించేది తక్కువ, కానీ సమాజాన్ని వాళ్ళు చులకనగా చూస్తూ ముందుకెళ్తారనమాట. వాళ్ళ స్వార్థంతో కూడుకున్నది. నా రాజకీయాలు అట్లా ఉండదు. నాకు స్వార్థంతో అవసరం లేదు, నాకు సమాజం ముఖ్యం. కాబట్టి నేను సమాజాన్ని దృష్టిలో పెట్టుకొని సమాజానికి ఏమి కావాలి, కాబోయే భవిష్యత్తు తరాలకు ఏది అవసరమో వాళ్ళని ఏ విధంగా నేను ముందుకు తీసుకెళ్ళగలుగుతాను, వాళ్ళ జీవితంలో నా పాత్ర ఎంతవరకు మలుపు తిప్పాలి, తిప్పేలాగా ఏ విధంగా నేను ప్రయాణం చేస్తా అనేది నాకు అది ప్రశ్నలాగానే ఉంటుంది చివరి వరకు. కాబట్టి నేను చేసే రాజకీయము ప్రజల కోసం ఉంటుంది, ప్రజాహితం కోసం ఉంటుంది, గ్రామ అభివృద్ధి కోసం ఉంటుంది. ఎక్కడ అవకాశం దొరికినా నేను ప్రజల కోసమే చేస్తాను, నా గ్రామమే అని కాదు, నేను ఎక్కడున్నా కానీ కూడా ప్రజల కోసం అంతే. ఇప్పుడు నేను మహాకుంభమేళ వెళ్ళి నేను నీళ్లు తెచ్చాను అంటే నా కోసం కాదు, నా కోసమైతే నేను ఇంత పని చేయాల్సిన అవసరం లేకుంటుండే. నన్ను ప్రజలు కూడా నా ఆ ఫలితం పొందాలి, నా ప్రజలు కూడా పొందాలి అన్న ఉద్దేశంతో నా గ్రామస్తులకు నేను ఆ సేవ చేయడం జరిగింది. నా రాజకీయ ప్రవేశం కూడా అలాగే ఉంటుంది.